రోహి ఏందే నువ్వు కోతి భలే చూసుకుంటున్నారు ఇద్దరా. అరే అరే చిన్న కోతి కూడా వచ్చింది ఈ లోపల. ఓయ్ ఏమే అయ్యో చెట్టు అంతా చూడు, మనీ ప్లాంట్ చెట్టు అంతా లాగేస్తున్నాయి ఈ, ఈ కోతులు. అమ్మా నువ్వేమి నువ్వేమి పదండి లాగబాక మనీ ప్లాంట్ చెట్టు. ఆయ్ మనీ ప్లాంట్ చెట్టు ఏం తినేది? రే అజ్జుడా ఓయ్ ప్రతిసారి ఇంతేనండి, వస్తాయి ఆ మనీ ప్లాంట్ చెట్టుని లాగేస్తాయి అన్నమాట. గుబురుగా వచ్చి ఉంటుంది, గుబురుగా వచ్చింది బాగుంది అని మనకు మనసులో అనుకుంటే చాలు ఆ రోజు కోతులు వచ్చేస్తాయి, మొత్తం లాగేస్తాయి. చూసారా ఎంత ధైర్యంగా కూర్చోందో ఎదురుగ్గా, బొద్దుగా ఉంది కోత అయితే. ఇంకా అలాగే మనకు కుళాయిలు ఉంటాయి కదా, అవి తిప్పేస్తాయి అన్నమాట. తిప్పేసాక నీళ్లు తాగుతాయి, ఆపకుండా వెళ్ళిపోతాయి. అలా చేయొచ్చా కోతులు?